ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట అరవై ఎనిమిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా వేదవ్యాస భగవానుడు విశ్వజననీ జనకులకు నమస్కరించి, గణనాయకునికి నమస్కరించి, నిత్య తపోనిష్టాగరిష్ఠులైన నైమిషారణ్యములో నివసించేటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని ప్రశ్నించడం, అంత సూత మహాముని బ్రహ్మదేవుడు నారదునకు శివతత్వము, శివతత్వము యొక్క స్వరూపము యొక్క వర్ణన, దివ్యమంగళప్రదమైనటువంటి ఆ శివ భగవానుని యొక్క లీలల గురించి ఈ విధంగా తెలియజేశారనేటువంటి అంశములను మనం ప్రతినిత్యం కూడా ఆ శివానుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. ఈ రోజున ఆ దుర్గాదేవి మేనకకు ఏ విధంగా ప్రత్యక్షంగా దర్శనమిచ్చింది, అంత మేనక దంపతులు కోరినటువంటి వరములతో సంతుష్టులను చేయడం, మేనకకు మైనాకుడు జన్మించడం ఇత్యాది విషయములను ఈ రోజు బ్రహ్మదేవుడి ద్వారా నారదుల వారికి జరిగినటువంటి సంవాదం గురించి తెలుసుకుంటున్నాం. తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారదుడు అంటున్నాడు, తండ్రి, దుర్గాదేవి అంతర్ధానమైంది, దేవతలందరూ కూడా తమ తమ ధామములకు వెళ్ళిపోయారు. అటు పిమ్మట ఏమి వృత్తాంతం జరిగింది మాకు తెలియజేయవలసింది అని ప్రార్థన చేయగా బ్రహ్మదేవుడు ఈ విధంగా అంటున్నాడు, నా పుత్రులలో శ్రేష్ఠుడమైనటువంటి ఓ విప్రోత్తమ, ఓ నారద, విష్ణువు మొదలగు దేవతలు హిమవంతునకు మేనకకు దుర్గాదేవిని ఆరాధించమని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు గిరిరాజును మేనకయును కూడా గొప్ప తపస్సును ప్రారంభించారు. శంభుదేవుని శివదేవుని కూడా వారు రాత్రింబవళ్ళు చింతన చేస్తూ భక్తియుక్త చిత్తముతో నిత్యము సముచిత రీతిలో ఆరాధిస్తూ ఉన్నారు. హిమాచలుని యొక్క పత్ని మేనక మిక్కిలి ప్రసన్నురాలి సతీ శివులను పూజిస్తూ ఉన్నది. అంత ఆమె వారిని పరి సంతోషపరచడం కోసం సదా బ్రాహ్మణులకు దానం యథాశక్తిగా ఇస్తూ ఉండే సంతానకాంక్షను మనస్సులో ఉంచుకుని చైత్రమాస ఆరంభము నుండి ఇరవై ఏడు సంవత్సరముల దీక్షతో ప్రతిదినము కూడా మిక్కిలి ఆసక్తితో భక్తితో ఆ దేవుని పూజించి ఆరాధింపసాగింది. అంత ఆమె అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి రోజు లడ్డు, బడి సామగ్రి, పీఠము, పాయసము, సుగంధ పుష్పములు మొదలగువాని ఆ అమ్మవారికి దేవికి నమ నివేదించింది. గంగానది ఒడ్డున ఓషధీ ప్రస్థమునందు ఉమాదేవిని మట్టితో చేసి నానా విధములైనటువంటి వస్తువులను కూడా ఆ దేవికి సమర్పించి ఆమెకు పూజ చేస్తూ ఉండేది. అలా మేనకాదేవి ఒక్కొక్కప్పుడు ఆహారం ఏవి కూడా తీసుకోకుండా ఉండేది. ఇంకొకప్పుడు వ్రత నియమములను అమలుపరుస్తూ అమలుపరుస్తూ ఉండేది. మరొకప్పుడు నీటిని మాత్రమే త్రాగి ఉంటూ ఉండేది. అప్పుడప్పుడు గాలిని ఆహారంగా తీసుకుని ఉండేటువంటి విశుద్ధ తేజస్సుతో ప్రకాశిస్తూ దేదీప్యమానులైనటువంటి ఆ మే మేనకాదేవి మిగిలిన భక్తితో శివుని యందు చిత్తమును లగ్నము చేసి అలా ఇరవై ఏడు సంవత్సరములు తపస్సు చేసింది. కాలాన్ని గడిపింది శివ అనుగ్రహం చేత. ఆ సమయం గడిచిపోగా జగన్మయి శివకామిని జగదంబైనటువంటి ఆ ఉమాదేవి మిక్కిలి ప్రసన్నురాలైంది ఆమె పట్ల. అంత మేనక యొక్క ఉత్తమ భక్తికి మీది మిక్కిలిగా సంతసించి పరమేశ్వరి ఆమెను అనుగ్రహించటకు ఆమె ఎదుట ప్రకటితురాలైంది, దర్శనమిచ్చింది. తేజోమండల మధ్యమున విరాజమానురాలి దివ్య అవయవములతో భాషిల్లుతూ ఉమాదేవి ప్రత్యక్ష దర్శనం ఇవ్వడంతో మేనకాదేవి నవ్వుతూ ఈ విధంగా అంటోంది. అంత దేవి చెబుతోంది, గిరిరాజ గిరిరాజైనటువంటి హిమవంతుని యొక్క రాణివి నీవు, మహాసాధ్యవి. నేను నీ తపస్సు చేత మిక్కిలి ప్రసన్నురాలనయ్యాను. నీ మనస్సును ఉండేటువంటి కోరిక నాకు తెలిపవలసింది. నీవు తపస్సు, వ్రతములు, సమాధి ద్వారా ప్రార్థించినటువంటి వస్తువులను అన్నింటినీ కూడా నీకు ఇవ్వగలను. ప్రత్యక్షంగా ప్రకటమైనటువంటి కాళికాదేవిని చూచి అంత మేనాదేవి ప్రణమిల్లి భక్తితో నమస్కరించి ఆ దేవితో ఈ విధంగా అంటోంది, మేనక దేవి, ఇప్పుడు నాకు నీ యొక్క ప్రత్యక్ష రూపం దర్శనమైంది. నేను మిమ్మల్ని స్తుతింపగోరుతున్నాను ఓ కాళికా, అందుకు నీవు ప్రసన్నురాలు కావాలి అనగా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, మేనక ఈ విధంగా పలికిన పిమ్మట సకలమును మోహింపజేసేటువంటి కాళికాదేవి తన మనస్సులో అత్యంత ప్రసన్నురాలయ్యిందయ్యా. తన యొక్క రెండు బాహువులను సాచి మేనాను హృదయమునకు హత్తుకున్నది. అప్పుడు ఆమె ఆమెకు మహాజ్ఞానం ప్రాప్తించింది. అంత మేనాదేవి ప్రియవచనములతో భక్తి భావంతో తన ఎదుట నిలబడి ఉన్నటువంటి కాళికాదేవిని స్తుతింపసాగింది. మళ్ళా మెరల మేనకాదేవి అంటోంది, ఓ మహామాయా, జగత్తును ధారణ చేయుచున్న ఓ చండికా, ఓ లోకధారిణి, మనోవాంఛిత సకల పదార్థమును ప్రసాదించేటువంటి తల్లివైనటువంటి ఉమాదేవికి నేను ప్రణామం చేస్తున్నాను.
నిత్యానంద ప్రదాత అయినటువంటి మాయ యోగ నిద్ర జగజ్జనని సకల కమలముల మాలచే అలంకృతురాలైనటువంటి నిత్య సిద్ధ అయినటువంటి నిత్య శుద్ధ సిద్ధ శక్తి స్వరూపమైనటువంటి ఆ ఉమాదేవికి నేను నమస్కరిస్తున్నాను. అందరికీ మాతామహురాలు, నిత్య ఆనందప్రద, భక్త శోక నాశిని, కల్ప పర్యంతము స్త్రీలకు ప్రాణులకు బుద్ధిరూపిణి అయినటువంటి ఓ దేవదేవి, అట్టి మాతకు నేను ప్రణమిల్లుతున్నానమ్మా. నీవు యతీంద్రుల యొక్క అజ్ఞానమయ బంధమును నశింపు చేయడం కోసం కారణమైనటువంటి బ్రహ్మ విద్యవు నీవు. నా వంటి స్త్రీలు నీ ప్రభావమును ఏమని వర్ణించగలరు? అధర్వణ వేదమునందరి హింస అనగా చంపుట మొదలైనటువంటి ప్రయోగం కూడా నీవే అయి ఉన్నావు. ఓ దేవి, నీవు నేను కోరిన ఫలమును సదా నాకు ప్రసాదించవలసింది. భావహీనము అనగా ఆకారం లే లేనటువంటిది, ఆకారరహితమైనటువంటి అదృశ్య నిత్యానిత్య తన్మాత్రలతో నీవే పంచభూతముల యొక్క సముదాయమును జోడించదుగాక. నీవే వాటికి శాశ్వతమైనటువంటి శక్తివి. నీ స్వరూపము నిత్యము. అప్పుడప్పుడు కూడా నీవు యోగముతో కూడి సమర్థవంతమైనటువంటి స్త్రీ రూపమును ప్రకటితవుతావమ్మా. నీవే ప్రకృతివి, నీవే జగత్తునకు జన్మనిచ్చేటువంటి దానవు, ఆధార శక్తివి, ప్రాకృత తత్వములకు అతీతమైన నిత్య ప్రకృతిగా పిలువబడతావు. బ్రహ్మస్వరూపమును వశపరుచుకునేటువంటి అనగా తెలుసుకునేటటువంటి ఆ నిత్య విద్యయు కూడా నీవే అయి ఉన్నావు. ఓ మాతా, నేడు నా ఎడల ప్రసన్నురాలు కావలసింది. అగ్ని లోపల వ్యాపించి ఉన్న భయంకరమైనటువంటి దహన శక్తివి కూడా నీవే అమ్మా. సూర్యకిరణంలో ఉండేటువంటి వాటిని ప్రకాశింపజేటటువంటి ఆ సూర్య శక్తివి కూడా నీవే అమ్మా. ఆ కిరణములలో ప్రకాశించేటువంటి శక్తి యొక్క స్వరూపము నీవే. చంద్రుని ఎందలి ఆహ్లాద శక్తి రూపం కూడా నీ రూపమే అమ్మా. అట్టి చండీదేవి నేను చండీదేవి అయినటువంటి నిన్ను స్తుతించి నేను నీకు భక్తితో వందనం చేస్తున్నాను. నీవు స్త్రీలకు మిక్కిలి ప్రియాతి ప్రియురా ప్రియురాలవు, ఊర్ధ్వరేతస్సులకు బ్రహ్మచారులకు ధ్యేయభూతము, నిత్య బ్రహ్మశక్తి కూడా నీవే. సకల జగత్తునకు కోరిక మరియు శ్రీహరి యొక్క మాయ కూడా నీవే అయి ఉన్నావమ్మా. ఇచ్ఛానుసారంగా రూపాన్ని ధరించి సృష్టి పాలన సంహారణ కార్యములను నిర్వహించేటువంటి రూపానివమ్మా నీవు. బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క శరీరములకు కూడా కారణభూతురాలు. వారు ముగ్గురు కూడా నీవే ఓ దేవి, నీవు నా ఎడల ప్రసన్నురాలు కావాల్సింది, నీకు మరల మరలా నమస్కరిస్తున్నాను అన్నది. అంటే బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, మేనా ఇట్లు స్తుతించగా దుర్గా కాళికాదేవి మరలా ఆమెతో ఈ విధంగా అంటున్నారు, నీవు నీ మనోవాంఛల పరమును కోరుకో అమ్మా. హిమాచల ప్రియా, నీవు నాకు ప్రాణ సమాన ప్రియము, నీకు ఏమి కావాలో అది కోరుకో, దాన్ని తప్పకుండా ప్రసాదిస్తాను, నీకు ఇవ్వరానిది ఏదీ కూడా లేదు. మహేశ్వరి ఉమాదేవి పలికినటువంటి అమృత సమాన మధురమైనటువంటి ఈ వాక్యములను విన్నటువంటి హిమగిరి ప్రియ అయినటువంటి మేనక మిక్కిలి సంతుష్టురాలైంది. ఈ విధంగా అంటోంది, అమ్మా శివాదేవి, నీకు జయమగుగాక, జయమగుగాక, ఉత్కృష్టమైనటువంటి జ్ఞానయుక్తము ఓ మహేశ్వరి జగదంబిక, నేను వరమును పొందుటకు యోగ్యురాలను అని నీవు భావిస్తే, యోగ్యురాలని అనుకుంటే మిమ్మల్ని శ్రేష్టమైనటువంటి ఒక వరాన్ని అడుగుతాను. ఓ జగదంబా, మొదట నాకు వంద మంది పుత్రులు కావాలి, వారందరూ కూడా దీర్ఘాయుష్మంతులు కావాలి, బల పరాక్రమములతో కూడి బుద్ధి సిద్ధులతో సంపన్నులై ఉండాలి. ఆ పుత్రుల పిదప ఒక పుత్రిక కావాలి. ఆమె స్వరూపము చేత గుణముల చేత సుశోభితి అయి మంగళప్రదురాలై రెండు కులముల వారికి కూడా ఆనందప్రదురాలై మూడు లోకముల యందు పూజింపబడాలమ్మా. ఓ జగదంబిక శివే, నీవే దేవకార్యమును నెరవేర్చుటకు నాకు పుత్రికవు, రుద్రదేవునకు పత్నివి కావాలి. దానికి అనుగుణమైనటువంటి వరాన్ని లీలని కూడా నీవే నెరవేర్చాలమ్మా అని ఆ భక్తితో ఆమె కోరగా బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారద, అలా మేనక యొక్క మాటలను విన్నటువంటి ఆ దేవి ప్రసన్న హృదయంతో ఉమాదేవి ఆమె యొక్క మనోరథాన్ని తీర్చడం కోసం చిరునవ్వు నవ్వి ఈ విధంగా అంటోంది ఆ అమ్మవారు జగదంబిక, మొదట నీకు వంద మంది బలవంతులైన పుత్రులు కలుగుతారు. మొట్టమొదట జన్మించినటువంటి వాడు అందరికంటే మిక్కిలి బలవంతుడు, ప్రాముఖ్యతను పొందుతాడు, ప్రముఖుడవుతాడు. నీ భక్తులు సంతుష్టురాలని నేను స్వయంగా నీకు పుత్రికా రూపమును అవతరిస్తాను. సకల దేవతలతో సేవించబడుతూ వారి కార్యమును సఫలీకృతం చేస్తాను. ఇట్లు పలికి ఆ జగద్ధాత్రి పరమేశ్వరి కాళిక దేవి మేనక చూచుండగానే అదృశ్యమైంది. నాయనా, మహేశ్వరి చేత అభీష్ట వరమును పొంది మేనకకు కూడా అపార హర్షం కలిగింది, ఆనందం కలిగింది.
ఆమెకు తపస్సు వల్ల కలిగినటువంటి ఈ క్లేశమంతా కూడా నశించింది. ఓ నారదమునీంద్ర, తదుపరి కాలక్రమమున మేనక గర్భమున దినదిన ప్రవర్ధమానముగా వచ్చింది. సమయానుకూలంగా ఆమె ఒక ఉత్తమ పుత్రునికి జన్మనిచ్చింది. అతని పేరు మైనాకుడు. అతడు సముద్రంతో ప్రశస్తమైనటువంటి మైత్రిని చేస్తూ మైత్రిని నెరవేర్చాడు. ఈ అద్భుత పర్వతం నాగవధువులకు భోగానుభవ స్థలమై శోభిల్లింది. దాని సకల అంగములు శ్రేష్టములైనటువంటివి. హేమవంతుని యొక్క వంద పుత్రులతో ఇతడు అందరికంటే కూడా ఉత్తమైనటువంటి వాడు, గొప్ప పరాక్రమ సంపన్నుడు. తనతో పాటుగా లేక తన తరువాత కూడా ప్రకటితమైనటువంటి సకల పర్వతములలో మైనాకుడు ఒక్కడే పర్వతరాజ పదమునందు ప్రసిద్ధుడయ్యాడు. ఆ జగదంబ చెప్పినట్లుగా ఈ మైనాకుడు ఒక్కడికే పర్వతరాజ పదంలో ప్రాముఖ్యత కలిగింది అని ఈ యొక్క శివ మహాపురాణం ద్వారా తెలియజేయబడుతుంది. ఈ విధంగా జగన్మాత ఆ మేనకకు వరమిచ్చి తానే వారి ఇంట పుత్రికగా జన్మిస్తానని చెప్పి కూడా ఆ వరాన్ని ఇవ్వడం, అదృశ్యం అవ్వడం ఇత్యాది అంశములను ఈరోజు మనం తెలుసుకున్నాం. శివ మహాపురాణంలో శివానుగ్రహం చేత బ్రహ్మనారద సంవాద రూపంగా జరిగినటువంటి ఈ మహత్తరమైనటువంటి మహైశ్వర్యమైనటువంటి మంగళప్రదమైనటువంటి జగన్మాత యొక్క అవతార ప్రకటితం కూడా ఈరోజు మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం మంగళం మంగళం కైలాసగిరిపాదాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ శివా శివశక్త్యైక్యరూప గురుమండల స్వరూపాయ శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం. మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ మృత్యుంజయాయ సంబదేవాయ గౌరీనాథాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.